ఎగిరే మబ్బులలోన పగలే వెన్నెలవాన, పలుకే నవ్వుల వీణ, గుండెల్లో సాగే రాగాలేవో. ఈ ఉదయం ఏ హృదయం హే చేరుతుందో ఈ ప్రేమ, ఏ నిమిషం ఏది నిజం హో తెలియకుందే ఆ మాయా. ఆశపడితే అందనందే, ఊరుకుంటే చేరుకుందే, తగువులోనే చిగురు వేసిందే. ఎగిరే మబ్బులలోన పగలే వెన్నెలవాన, పలుకే నవ్వుల వీణ, గుండెల్లో సాగే రాగాలేవో. నిదరోయే నీ కలలు, ఎదలోని ఆ కనులు, ఎదురైనా ఎప్పుడైనా కళ్ళారా చూసేనా. నీతో కలిసి నీతో పెరిగి నీతో తిరిగి ఆశగా నిన్నే తలచి నిన్నే పిలిచి ఇన్నాళ్ళుగా నువ్వంటే ఇష్టం ఉన్నా, నువ్వే నా సర్వం అన్నా, నా గుండెల్లో దాచేసిందే మౌనంగా ప్రేమ. ఎగిరే మబ్బులలోన పగలే వెన్నెల వాన, పలుకే నవ్వుల వీణ, గుండెల్లో సాగే రాగాలేవో. ఎటువైపే నీ పరుగు, వినలేదా నా పిలుపు, ఇప్పుడైనా ఇకనైనా నీ పంతం ఆగేనా. అన్నీ మరచి కోపం విడిచి నాతో చెలిమి చేసిన, పోయే వరకు నా ఈ బతుకు నీదే కదా. నీ తోడే కావాలంటూ నీ నీడై ఉండాలంటూ నవరాగాలు ఆలాపించే నాలో ఈ ప్రేమ. ఎగిరే మబ్బులలోన పగలే వెన్నెల వాన, పలుకే నవ్వుల వీణ, గుండెల్లో సాగే రాగాలే ఓ. ఎగిరే మబ్బులలోన పగలే వెన్నెల వాన, పలుకే నవ్వుల వీణ, గుండెల్లో సాగే రాగాలేవో. ఈ ఉదయం ఏ హృదయం హే చేరుతుందో ఈ మాయా, ఆశపడితే అందనందే, ఊరుకుంటే చేరుకుందే, తగువులోనే చిగురు వేసిందే. ఎగిరే మబ్బులలోన పగలే వెన్నెల వాన, పలుకే నవ్వుల వీణ, గుండెల్లో సాగే రాగాలేవో.